హాయ్ అండి, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో గోంగూర చికెన్ని ఎలా టేస్టీగా వండాలో ఈ వీడియోలో చూడండి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. ఎప్పుడు తినేదానికన్నా ఒక ముద్ద ఎక్స్ట్రా తింటారు. ఇంకేముంది, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బాగా క్లీన్ చేసుకున్న గోంగూరని తీసుకోవాలి. దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. మట్టి కొంచెం ఇసుక పట్టేసి ఉంటుంది గోంగూరకి. అదేమీ లేకుండా క్లీన్ చేసుకున్నాక నేను చూపించే విధంగా ఉడకబెట్టుకోవాలి. అర కేజీ చికెన్కి మూడు కట్టల గోంగూరని నేను తీసుకున్నాను. చిన్నగా ఉన్నాయి కాబట్టి ఉల్లిపాయలు నేను నాలుగు తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు అయితే మీరు రెండు తీసుకోండి. నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. గోంగూర ఇలా మెత్తగా ఉడికిపోయినాక పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా బాండీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి బాగా వేగనిచ్చినాక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఫస్ట్లోనే ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ లాస్ట్లో తాలింపు వేయాలి, అందుకనే. నెక్స్ట్ బాగా క్లీన్ చేసుకున్న చికెన్ తీసుకొని తగినంత ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసీగా తినలేని వాళ్ళు కారం చూసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగినాక ఈ చికెన్ పీసెస్ని ఈ గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఇలాగా నేను చూపించే విధంగా కలుపుకోవాలి. ఇలా పీసెస్ మొత్తం వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి ఉడకనిచ్చినాక కలుపుకున్న గిన్నెలోనే కొంచెం వాటర్ పోసుకొని ఫస్ట్ ఇలా కొంచెం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ వాటర్ మొత్తం పీసెస్కి పట్టేలాగా బాగా ఉడకనివ్వాలి. ఉడకబెట్టిన గోంగూరని నెక్స్ట్ ఇలాగ పప్పు గుత్తితో నేను చూపించే విధంగా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. చికెన్ని మధ్య మధ్యలో ఇలాగా కలుపుకుంటూ ఉండాలి, అంటే అడుగంటుతుందేమో అని చూసుకుంటూ ఉండాలి. చూసారా, నీళ్ళన్నీ ఇలా ఇంకిపోయే వరకు ఉంచితే ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది. నెక్స్ట్ ఇందులోకి గోంగూరని వేసుకోవాలి. గోంగూర మొత్తం వేసినాక ఇలా బాగా మిక్స్ చేసి కొంచెం వాటర్ పోసుకొని ఉడకనిస్తే గోంగూరలో ఉన్నంత టేస్ట్ మొత్తం ఈ చికెన్ పీసెస్కి పడుతుంది. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి, అడుగంటుతూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా గ్రేవీ కొంచెం చిక్కబడినాక కళాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను చూపించే విధంగా తాలింపు వేసుకోవాలి. ఓన్లీ జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకుతో మాత్రమే తాలింపు వేయాలి.
వేసిన తాలింపుని ఇలా చికెన్లోకి మొత్తానికి వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకేం లేదండి, ఇదంతా ఇలా మిక్స్ చేసుకున్నాక రైస్లో వేడి వేడి కూర వేసుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. గోంగూర చికెన్ రెసిపీ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. Thank you.